Welcome back Indian forces Telugu channel. నా పేరు మురళి. ఈ ఎయిర్ షోకి మేము డ్యూటీ మీద ఈ బెంగళూరు కర్ణాటక వచ్చాము. ఇప్పుడు ఈ సోలోట ముఖ్య కీలకం ఏంటంటే మన ఎయిర్ ఫోర్స్ వైమానిక దళానికి ఈ 52 మంది స్క్వాడ్ ఇది ప్రదర్శన అంటే ఎయిర్ షో ప్రదర్శనకి ఈ సూర్యకిరణ అనే ఎయిర్ క్రాఫ్ట్స్ యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇవి 1996లోనే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్క్వాడ్ ఫస్ట్ లోట 3 ఎయిర్ క్రాఫ్ట్స్ ఉండేవి, తర్వాత 6 చేశారట, తర్వాత 9, ఇప్పుడు 12 ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఈ ఎయిర్ క్రాఫ్ట్స్ ఏంటంటే ఓన్లీ వైమానిక దళానికి చెందిన ఇది కర్ణాటకలో Yelahanka district వీళ్ళు ఈ ప్రాక్టీస్ చేస్తుంటారు. అలా అక్కడ నుంచేనే ఇవంతా ఈ బృందాలన్నీ 52 నెంబర్స్ వీళ్ళు అక్కడే ఉంటారు. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే ఇది ఒక స్క్వాడ్ అనమాట, టీము. దీనికి MK 360 అని ఈ పేరున్నది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎయిర్ క్రాఫ్ట్కి ఒక్కొక్క పేరున్నది. 60, 15, 17 అలాగా ఇవి 12 ఉంటాయి. కానీ వీళ్ళు ఏంటంటే 9 వీళ్ళు యూజ్ చేస్తారు. ఈ రెడ్ ఉంటాయి ఎయిర్ క్రాఫ్ట్స్ అన్నీ రెడ్ వేనే ఇవన్నీ. వీళ్ళు షో ఇచ్చే ముందు వీళ్ళు ఏంటంటే వీళ్ళు అంటే బోన్ చేయకుండా వీళ్ళు అంటే పైకి వెళ్తారు కదండి. అంటే ఇవి ఉల్టా అంటే ఫార్మేషన్స్ లోట వీళ్ళు ఈ షోని వీళ్ళు చేస్తారు. అంటే అన్ని ఫార్మేషన్ అంటే మా ఇప్పుడు ఫౌజులోట అనుకోండి ఫార్మేషన్స్ 9 ఉంటాయండి. 9 ఫార్మేషన్, ఈ 9 ఫార్మేషన్ కూడా యూజ్ చేసి వీళ్ళు ఈ షో ప్రదర్శన అనేది ఎప్పుడైనా ఎక్కడైనా ఈ షో అయ్యేటప్పుడు వీళ్ళు ప్రదర్శన చేస్తారు. మన ఇండియాలో కాదండి, ఇది వరల్డ్ ఫేమస్ ఇవన్నీ సూర్యకిరణ.
నేను పెట్టిన ఎఫెక్ట్స్ అదే నేను పెట్టిన వీడియోస్ మీకు నచ్చినటువంటి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ప్రతి ప్రదేశానికి నేను వెళ్తుంటాను, అక్కడ ఇంపార్టెంట్ లొకేషన్స్ లేదంటే మేము చేస్తున్న డ్యూటీస్ మీకు నేను పెడుతూనే ఉంటాను. అందుగురించే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఫస్ట్ వస్తుంది. నెక్స్ట్ షేర్ చేసుకుంటే నాకు కొంచెం ఇంప్రెస్గా ఉంటుంది. మీ అభిప్రాయాన్ని ఇందులో కామెంట్ ద్వారా నాకు పెట్టండి. నెక్స్ట్ ఇదేంటంటే ఈ సూర్యకిరణ ఈ ఎయిర్ షో అనేది మన ఇండియాలో కాదండి, వీళ్ళు ఒక్కొక్క సెకండ్ కూడా లెక్క పెడతారట. అంటే ఇప్పుడు ఫార్మేషన్స్లో వెళ్తాయి, ఫౌజ్లో అయితే ఇప్పుడు ఏదైనా ఇండియన్ ఆర్మీ లేదంటే సిఆర్పిఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ అన్నింటిలోనూ ఫార్మేషన్స్ ఉంటాయండి. కొబ్రా ఇందులో ఏదైనా ఆపరేషన్ అయ్యేటప్పుడు ఎట్లా వెళ్ళాలనేది ఈ ఫార్మేషన్ లాగే వెళ్తారండి. Single, double, arrow head, next diamond ఇట్లా ఇట్లా అని ఫార్మేషన్స్లో వెళ్ళి చేస్తా, అది భూమి మీద వెళ్తారండి. కానీ వీళ్ళు ఆకాశంలో ఈ ఫార్మేషన్స్ అన్నీ యూజ్ చేసి చాలా నీట్గా విన్యాసాలు వీళ్ళు ఇక్కడ చేస్తారండి. నెక్స్ట్ మన వీళ్ళు వెళ్ళే తర్వాత వెనక గ్యాస్ ఉంటుందండి. గ్యాస్ తోటి కలర్ కలర్ గ్యాస్లు ఉంటాయి. గ్యాస్ తోటి కూడా వీళ్ళు వెనక నుంచి యూజ్ చేస్తారు. అందు గురించి ఇది చూడడానికి చాలా అదే బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అందు గురించి ఈ ఎయిర్ షో చూడడానికి చూడండి ఎంతమంది ఇక్కడికి వచ్చారు. ఇది టికెటే 6000 ఇలాగా ఉంటుంది. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా అవుతుంది. చూడండి ఎంతమంది వచ్చారు. ఇది చూడడానికి చాలామంది ఇక్కడ అంటే ఇది 14 రోజులు జరుగుతుందండి. 14 రోజులు కూడా ఫుల్ బిజీగా, అంటే ఈ షో కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. ఒకసారి ఈ అవాజ్ చూడండి, సుఖ ఒకసారి చూడండి ఈ అవాజ్.